హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పొలాలు అయితే దున్నేసినామండి. ఈసారి తొందరనే అలుకులు స్టార్ట్ అయిపోయినాయి, నాట్లు కూడా తొందరనే స్టార్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మా సైడ్ అసలు బోర్లు తక్కువ వస్తున్నాయి, వర్షాలు కూడా లేవు. అట్లనే చెరువులలో నీళ్ళు ఇడవడన్నా మాకు చెరువులు కూడా లేవండి ఇది దగ్గరలో. అందుకే ఈసారి తొందరనే నాట్లు స్టార్ట్ చేసినాం. ఇప్పుడైతే డిసెంబర్ రన్నింగ్ అవుతుంది కదా, ఎప్పుడైనా డిసెంబర్లో అలుకుడు చేసి సంక్రాంతి వరకు నాట్లు స్టార్ట్ చేస్తుండే. ఈసారి మాత్రం అలుకులు నవంబర్లోనే అయినాయి, డిసెంబర్లో నాట్లు కూడా కంప్లీట్ అయిపోయేటట్టున్నాయి. ఇది చూడండి, ఎంత దూరం నుంచి వెళ్ళి చూసినా పొలాలు అయితే దున్నినే కనిపిస్తున్నాయి చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత దూరం చూసినా పొలాలన్నీ దున్నే ఉన్నాయి. ఈ జనవరి డిసెంబర్ వరకు అయితే ఒక్క దగ్గర కూడా ఖాళీ ఉండదు. మా సైడ్ మొత్తం నాట్లు వేసి కంప్లీట్ చేసేస్తారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి మీ దిక్కు అలుకులు చేశారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.